హాయ్ అండి. ఈ ఒక్క ప్లాంట్ వల్ల ఎన్ని అద్భుతాలు జరుగుతాయో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారండి. ఎన్నాళ్ళు ఈ విషయం తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బుని వేస్ట్ చేస్తుంటామో మీరు తెలుసుకుంటే ఈ అద్భుతాలని ఖచ్చితంగా షాక్ అవుతారండి. అంత అద్భుతమైన టిప్స్ అనమాట. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఈ ప్లాంట్ అయితే. సో దీనివల్ల ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో దీనివల్ల ప్రయోజనాలు అద్భుతాలు చాలా అయితే జరుగుతాయండి. సో తప్పకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మీరు ఈ విషయం తెలుసుకుంటే ఖచ్చితంగా కూడా షాక్ అవుతారండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. సో నా చేతిలో ఉన్నటువంటి ప్లాంట్ నేమ్ వచ్చేసి కసింత ప్లాంట్ అంటారండి. దీనివల్ల అనేక ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. నాకు తెలిసినటువంటి కొన్ని health tips అయితే మీకు షేర్ చేస్తానండి. సో మనకి ఈ కసింద ప్లాంట్ వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయండి. ఇలా మనకి ఎక్కువగా అనుకోకుండా దెబ్బ తగులుతూ ఉంటుంది కదండి. దెబ్బ తగిలిన పైన గాయం పైన ఈ పసరు రాసామనుకోండి, చక్కగా వెంటనే రిలీఫ్ అయిపోతుందండి. మనకి ఎక్కువగా టైం కూడా తీసుకోదు. ఆ గాయమైన చోట ఈ విధంగా ఈ ఆకు పసను వేసి అలా ఉంచామనుకోండి, చక్కగా మనకి ఆ గాయం అనేది మానిపోతుంది. అలానే మనకి కాలు అయితే ఒక్కోసారి బెనుకు బెనుకుడుగా ఉండి చాలా పెయిన్ అయితే వచ్చేస్తూ ఉంటుంది కదండి. బెనుకుడికి ఈ పసరు పోస్తే చక్కగా రిలీఫ్ అయిపోతుందండి. ఉదయము పరగడుపున మనం ఈ విధంగా చక్కగా కాలు పైన ఈ పసరు అంటే ఈ అరిచేతిలో వేసేసుకొని, మీకు వీడియోలో నేను చూపించిన విధంగా అరిచేతిలో ఈ ఆకుల్ని వేసుకొని ఇలా మెత్తగా అంటే రఫ్ చేయాలండి. రఫ్ చేస్తే ఆకుని బాగా దానిలో నుంచి రసం అయితే వస్తుంది. ఆ రసాన్ని ఈ విధంగా మీకు ఎక్కడైతే కాలు బెనికిందో ఆ బెనుకుడు ప్లేస్లో ఈ విధంగా ఈ రసం పోసేసి చక్కగా ఇలా మసాజ్ చేసినట్లుగా మనం నేను ఇప్పుడు వీడియోలో మీకు ఎలా అయితే చూపించానో వేళ్లతో ఈ విధంగా బాగా రుద్దుతాము రుద్దామనుకోండి, మసాజ్ చేసినట్లుగా చక్కగా రిలీఫ్ అయిపోతుందండి. ఉదయం అలానే నైట్ పడుకునే ముందు ఇలాగా ఈ ఆకు పసర్ని వేసి రుద్దుతూ ఉన్నామనుకోండి, చక్కగా మనకి ఆ బెనుకుడు సమస్య అనేది తగ్గిపోతుందండి. ఎటువంటి ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఇలా ఈ కసింద ప్లాంట్ ఆకు పసర్ని రాస్తే చాలండి, అద్భుతం జరుగుతుంది. నిజంగా మీరే హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అయిందని కమెంట్ కూడా చేస్తారండి, అంత చక్కగా వర్క్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఎక్కడైతే మీకు బెనికిందో ఆ ప్లేస్లో ఈ విధంగా ఈ ఆకు పసను వేసేసి బాగా మసాజ్ చేసినట్లుగా చేసామనుకోండి, చక్కగా మీకు రిలీఫ్ అయిపోతుందండి. ఎటువంటి డౌట్ అయితే మీకు అవసరం లేదండి, చక్కగా వర్క్ అవుతుంది. ఈ ఆకులను అయితే తీసుకుని మనం రోజువారీ ఆహారంలో తిన్నా కూడా చాలా హెల్త్కి కూడా మంచిదండి. ఇది ఎల్లో కలర్లో పువ్వులు అయితే పూస్తూ ఉంటుందండి. సో కసింద ప్లాంట్ మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన కనిపిస్తూనే ఉంటుందండి. ఈ ఆకుని చక్కగా రోజువారీ ఆహారంలో తీసుకున్న హెల్త్కి కూడా చాలా మంచిదండి. పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళకి ఎక్కువగా తెలుసండి ఈ ఆకు గురించి. ఎందుకంటే అప్పట్లో డాక్టర్లు లేరు, అలానే హాస్పిటల్స్ కూడా లేవు కాబట్టి ఎక్కువగా ఎలాంటి ప్లాంట్స్ ఔషధ గుణాలే వాళ్ళు ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళండి. ఇప్పుడంటే మనకి అన్ని హాస్పిటల్ వచ్చేసాయి, మెడిసిన్స్ కూడా ఎక్కువగా దొరుకుతున్నాయి కాబట్టి ఈ ప్లాంట్స్ గురించి మనకు అంతగా తెలియదు. పూర్వం పెద్దవాళ్ళు ఎక్కువగా ఇలాంటి ఆకుపసలనే తీసి ఎక్కువగా యూజ్ చేసుకునే వాళ్ళండి. ప్రతి ప్రతి ఒక్క దానికి కూడా మెడిసిన్ అయితే ఈ ఔషధ గుణాల్లో ఉంటుందండి. మనకి తెలియక ఇప్పుడు అన్నీ కూడా మెడిసిన్స్ యూజ్ చేస్తున్నాం, కానీ పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఎక్కువగా ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి ప్లాంట్నే యూజ్ చేసేవాళ్ళండి. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. సో ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు అటువంటి ఈ ప్లాంట్ని అస్సలు వదులుకోకండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మీకే అర్థమవుతుంది, రిజల్ట్ అనేది పక్కగా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. నా చేతిలో ఉన్నటువంటి ప్లాంట్ చిన్న ప్లాంటేనండి. ఇప్పుడు కొంచెం పెద్ద అయిన తర్వాత ఈ ప్లాంట్కి కాయలు అయితే వస్తాయండి. ఆ కాయలు ఎండబెట్టుకుని అందులో ఉన్నటువంటి సీడ్స్ ఉంటాయండి. ఆ సీడ్స్ మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పౌడర్లాగా చేసుకొని రోజు మనం టీ అయితే ఎలా పెట్టుకుంటామో ఆ పౌడర్ను కూడా టీ లాగా పెట్టుకుని మరిగించుకుని తాగామనుకోండి, హెల్త్కి కూడా మంచిది. అలానే ఆ వాటర్ తాగడం వలన మనకి రక్తం కూడా శుద్ధి అవుతుంది. అలానే జీర్ణ సమస్యలు ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది. ఇన్ని బాధలన్నీ కూడా తొలగిపోతాయండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూసారంటే చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇలా రోజు కూడా టీ తాగుతూ ఉన్నామనుకోండి, ఆ కాయలకు ఉన్నటువంటి పౌడర్ని చేసుకుని రోజు మరిగించుకుని తాగటం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలానే ఇవి ఈ ఆకులు ఉంటాయి కదండి, ఆకుల్ని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకొని మనకి ఎప్పుడంటే అప్పుడు దొరకదు కాబట్టి ఇలాగ నీడపట్టిన ఆరబెట్టేసుకొని బాగా ఎండబెట్టుకోవాలండి. ఈ ఆకుల్ని పౌడర్లా చేసుకొని చక్కగా రోజువారీ ఆహారంలో మనం కర్రీ చేసుకునేటప్పుడు కరివేపాకులాగా ఈ స్పూన్ ఒక స్పూన్ వరకు వేసేసుకున్నాం అనుకోండి, ఈ పౌడర్ని కర్రీలో వేసుకుని తిన్నా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. హెల్త్కి చాలా మంచిది. నేనేమైనా ఒకవేళ ఈ ప్లాంట్ గురించి అబద్ధాలు చెప్పినా కూడా మీరు ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ ప్లాంట్ని అస్సలు కూడా మీరు వదులుకోవద్దండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ముందుగా మనకి బెనుకుడికి ఎక్కడైతే మీకు కాలు బెనుకున్నట్టుండి బాగా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది కదా, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము, నడవటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, ఆ ప్లేస్లో ఈ పసరు వేసేసి మసాజ్ చేసినట్లుగా చేసామనుకోండి చక్కగా మీకు రిలీఫ్ అయిపోతుందండి. ఇలా క్రమేణా చేస్తూ ఉంటే ఆ బెనుకుడు సమస్య అనేది తగ్గిపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.